UF media TV ప్రేక్షకులకు నమస్తే. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా మహానగరంలో వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఆగంతకులను వెంటనే శిక్షించాలని కోరుతూ ఐఎంఏ పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి వైద్యులు, వైద్య ఉద్యోగులు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులను చేతబూని ఆసుపత్రి ప్రధాన గేటు ఎదురుగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా వారు "We want justice" అంటూ దిక్కులు పిక్కటిల్లేలా నినదించారు. డాక్టర్ సురేష్ ప్రసంగించారు.
మహిళలపై దాడులను అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. We want justice. We want justice. We want
We want justice. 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 We want justice.
We want justice. We want justice. Justice.
వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడులు, గవర్నమెంట్ ఆసుపత్రులపై దాడుల్ని.
ఆవాజ్ దో. వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని.
దాడులను అరికట్టాలి. మహిళలపై దాడులను అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. We want justice. We want justice. We want justice.
ఈ నెల ఆగస్టు తొమ్మిదో తారీఖున మన కలకత్తాలోని ఆర్జీ కార్ హాస్పిటల్లో, గవర్నమెంట్ ఆసుపత్రిలో జరిగిన ఇన్సిడెంట్ గురించి డాక్టర్ డాక్టర్ గారు పల్మనరీ మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ డాక్టర్ గారిపై లైంగికంగా వేధింపు దాడులు జరిగి తనను మర్డర్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో కూడా ఇలా స్లోగన్స్ ఇవ్వడము, నెక్స్ట్ మన మన వంతుగా మనం కృషి చేస్తేనే నెక్స్ట్ ఇలాంటి దాడులను అరికట్టడానికి ఉన్నది. దాంతో పాటు ఏంటంటే మెయిన్గా ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ దాడులను అరికట్టడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మనము మన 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 రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులైనా కానీ, నెక్స్ట్ దేశానికి ఉన్న ప్రధానమంత్రి కానీ స్పెషల్ జీవోస్ తీసుకొచ్చి, స్పెషల్ చట్టాలను తీసుకొచ్చి, ఇలా ఎవరైతే ఫ్యూచర్లో ఇంకా దాడులు చేసి ఇట్లా హేమమైన చర్యలు చేస్తారో వాళ్ళందరినీ తొందరగా ఖండి తొందరగా వాళ్ళకి యాక్షన్ తీసుకొని within ten to fifteen days పదిహేను రోజుల్లోపు ఇలాంటి కేసులని తక్షణమే పరిష్కారం జరిగితే నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో కూడా ఎవరు ఇలాంటి దాడులు చేయకుండా అరికట్టడానికి ఛాన్స్ ఉంటుందని మేమందరం అనుకుంటా ఉన్నాం.
Okay madam.
మహిళలపై జరుగుతున్న అన్యాయాలు తగ్గించాలంటే సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ కనీస రూములు కూడా లేవు, మాకు వసతులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాము. దానిపై ఈ సిబ్బంది వచ్చే వాళ్ళు కూడా, పేషెంట్ అటెండర్స్ కూడా సిస్టర్ల మీద ఇష్టం వచ్చినట్టు గొడవలు చేయడం, కొట్టడం, డ్యూటీలో ఉన్న వాళ్ళపై చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. ఎన్నో ఇటు కరోనా టైంలో కూడా మేము ప్రాణాలను సైతం పెట్టి కుటుంబాలను వదులుకొని మేము సేవలు చేస్తాము. ఇప్పటికీ మేము అందరికీ సేవలు అందిస్తూనే ఉన్నాం. ఎవరిని ఏది కాదనుకుంటూ చూస్తున్నాం. ఏదో చిన్న మాటలకు వాటికి సిస్టర్ల పైన, డాక్టర్ల పైన గొడవలు, కొట్టడాలు ఇలాంటివి చేస్తే సర్వీస్లో చాలా కష్టమవుతుంది. ఇలాంటి వాళ్ళని సివియర్గా ఖండించాలి. మాకు కూడా జీవో ఉంది. ఉద్యోగం డ్యూటీలో ఉన్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదు. డ్యూటీలో ఉండి కూడా మేము ఇలాంటి ఇబ్బందులు పడ్డామంటే చాలా కష్టంగా ఉంది. ముఖ్యంగా లేడీస్కి లేడీస్కి సరైన రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ ఇవి కూడా చాలా మళ్ళీ ఇది ఉంది. ఇప్పుడు మనం జరిగిన అక్కడ హత్య కూడా పాపం ఒక లేడీ పీజీ చేసిన స్టూడెంట్ని ఆమెను ఘోరంగా ఇది చేశారు. దానికి ఎవరు ఏ స్పందన తీసుకుంటారో వారిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.